మీకు ఎక్కువ కాల్షియం కావాలా, కాల్షియంతో పాటు ఐరన్ కావాలా, ప్రోటీన్ కావాలా, అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియో కోసం అయితే ముందుగా ఒక హాఫ్ కప్పు పల్లీని తీసుకుని చక్కగా వేయించేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక 1 కప్పు అటుకులు తీసుకుని అటుకులు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించేసుకోవాలి. ఎలా అంటే పట్టుకుంటే సౌండ్ వచ్చేలాగా. ఈ అటుకులు కూడా చల్లారబెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక పాన్ తీసుకుని అందులోకి ఒక 1 కప్పు వరకు బెల్లం యాడ్ చేసుకుని ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుని చక్కగా పాకం పట్టేసుకోవాలి. ముదురు పాకం ఏం కాదండి, జస్ట్ లైట్ తీగ పాకం అంతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్లోకి వేయించేసుకున్న పల్లీలు, వేయించేసుకున్న అటుకులు వేసేసుకుని కొంచెం బరకుండేలాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ పౌడర్ని మొత్తాన్ని బెల్లం పాకంలో వేసి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కాసంత ఇలాచీ పొడి కూడా యాడ్ చేసుకోవాలి. అది కూడా వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇది కాస్త చల్లారిన తర్వాత మీరు తినే సైజుని బట్టి లడ్డూలు చేసుకోవడమే. ఈ లడ్డూలు అయితే 1 వీక్ అయినా పాడకుండా ఉంటాయండి. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి.